హలో అండి, అందరికీ నమస్తే. ఉదయం నిద్ర లేవగానే వీటిని అసలు చూడకండి, దరిద్రం వెంటాడడం ఖాయం. వేటిని చూస్తే మంచిది? మనం రోజంతా ఎలా ఉంటామనేది ఉదయం నిద్ర లేచిన విధానంపైనే ఆధారపడి ఉంటుందని చెబుతుంటారు. రాత్రంతా ప్రశాంతంగా పడుకొని ఉదయం ఫ్రెష్గా నిద్ర లేస్తే రోజంతా సంతోషంగా గడుస్తుంది. అయితే మనకు తెలిసో తెలియకో ఉదయం నిద్ర లేవగానే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. నిద్ర లేవగానే దేవుడి ఫోటోకు దండం పెట్టుకోవడం, తమకు ఇష్టమైన వారు చిన్నపిల్లల ముఖం చూడటము చేస్తారు. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టి పారేసి అసలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఎవరి ముఖం చూశామోనని మదన పడిపోతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం లేవగానే మాత్రం ఇలా చేయరాదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం పూట పాడైపోయిన గడియారం వైపు చూడకూడదు. పాడైపోయిన గడియారాన్ని చూస్తే రోజంతా మీకు బాధలు తప్పవు. వాస్తుశాస్త్రం ప్రకారం చెడిపోయిన గడియారాన్ని కూడా ఇంట్లో ఉంచకూడదు. గడియారాన్ని మూసి ఉంచడం కూడా అశుభకరంగా పరిగణించబడుతుంది. Please like this video. వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం నిద్ర లేచిన వెంటనే అద్దం వైపు చూడకూడదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే అద్దాన్ని చూసుకోవడం అశుభం. ఉదయం లేచిన వెంటనే అద్దంలో చూసుకోవడం వల్ల రోజంతా చెడిపోతుంది. అంతేగాక మనం ముఖాన్ని చూసి చెడు జరిగితే మాత్రం తట్టుకోవడం కష్టమే. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. ఉదయాన్నే రాత్రి మిగిలిపోయిన శుభ్రపరచని పాత్రలను కూడా చూడకూడదు. ఉదయం పూట మురికి పాత్రలను చూడటం కూడా శ్రేయస్కరం కాదు. రాత్రి పడుకునే ముందు పాత్రలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే రాత్రిపూట మురికి పాత్రలు వదిలేయడం వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయని వాస్తుశాస్త్రంలో ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే అడవి జంతువుల్ని చూడటం అశుభం. అలాగే నిద్ర లేచిన వెంటనే మనం పెంపుడు జంతువుల్ని చూసినా కష్టాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత నీడను చూడకుండా ఉండాలి. అది మన నీడైనా లేదా ఇతరులదైనా సరే చూడకపోవడమే మంచిది. నీడను చూసినప్పుడు దురదృష్టం వెంటాడడం ఖాయం. నీడను చూస్తే ఆ వ్యక్తిలో భయం, టెన్షన్, గందరగోళం పెరుగుతాయి. పురుషులు ఉదయం లేవగానే జుట్టు విరబోసుకున్న తన భార్యను అసలు చూడకూడదు. అదేవిధంగా బొట్టు లేని ఆడపిల్ల ముఖం కూడా ఉదయాన్నే చూడకూడదు. Please like this video. ఉదయం లేవగానే దంతాలను శుభ్రం చేసుకోకుండా కాఫీ టీలను తాగుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అనారోగ్యం మాత్రమే కాకుండా భవిష్యత్తులో అన్నం కూడా దొరకదట. ఉదయం పూట దంతాలను శుభ్రం చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అసలు మంచిది కాదు. మన దంతాలను శుభ్రం చేసుకునేటప్పుడు ఎవరూ చూడకపోవడమే మనకు చాలా మంచిదట.
నిద్ర లేచిన వెంటనే వీటిని చూస్తే మంచిది. నిద్ర లేచిన వెంటనే భూదేవతకు నమస్కరించాలి. ఎందుకంటే మనం చేసే పాపాలన్నింటినీ భూదేవి మోస్తుంది. కనుక ఉదయం నిద్ర లేచిన వెంటనే భూదేవికి నమస్కరించి కాళ్ళను కిందకి పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. నిద్ర లేచిన వెంటనే వేద మంత్రాలు చదువుతున్న బ్రాహ్మణుడిని చూడటం చాలా మంచిది. దేవతలు కొలువుండే గోవును, తులసి మొక్కను నిద్ర లేవగానే చూడటం వల్ల మంచి జరుగుతుంది. పర్వతాలను, సముద్రాన్ని, గుడి గోపురాన్ని చూసినా కూడా మనకు శుభమే కలుగుతుంది. బంగారాన్ని, దూడతో ఉన్న ఆవును, ఎర్రచందనాన్ని చూసినా కూడా మనకు మంచే జరుగుతుంది. పురుషులు వారి భార్యను చూసినా, అగ్నిని చూసినా, యజ్ఞం చేసే వారిని చూసినా కూడా మంచే జరుగుతుంది. ఉదయం నిద్ర లేవగానే మన అరచేతిని మనం చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఉదయం లేవగానే అరచేతిని చూసుకుని లక్ష్మీదేవిని మనసులో స్మరించుకుంటే ఆ రోజంతా లక్ష్మీదేవి మనతోనే ఉంటుందని పండితులు చెప్తున్నారు. Thanks for watching. Subscribe for more interesting videos.